సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. కాశీపట్టణంలో ఓ సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. యజ్ఞయాగాదులు దానధర్మాలు అతడి నిత్యకృత్యం. సంపద మొత్తం దానధర్మాలకు అయిపోయింది. కుటుంబ పోషణకై ప్రక్క ఊరిలో ఉన్న ఓ ధనికుడిని ఆశ్రయించమని, అతడు ఇతరుల వద్ద నుండి పుణ్యం కొని డబ్బులు ఇస్తాడని చెప్పి దారిలో తినడానికి 4 రొట్టెలు చేసి ఇచ్చి భర్తను పంపింది ఆ భార్య. ఆకలితో ఉన్న బ్రాహ్మణుడు దారిలో ఓ చెట్టు క్రింద కూర్చొని ఒక రొట్టె తిందామని అనుకుంటుండగా ఓ కుక్క తన పిల్లలతో అతని ముందు నిలబడింది. దాన్ని చూచి జాలిపడి ఆ రొట్టెను ఆ కుక్కకు వేస్తాడు బ్రాహ్మణుడు. ఎంతో కాలంగా ఆహారం లేదేమో బాగా బక్క చిక్కిన ఆ కుక్క ఒకటి తర్వాత ఒకటిగా బ్రాహ్మణుడు తనపై జాలిపడి వేసిన మిగిలిన 3 రొట్టెలను కూడా తిని వెళ్ళిపోయింది. బ్రాహ్మణుడు భగవతార్పణం అంటూ తన వద్ద ఉన్న మంచినీరు త్రాగి తిరిగి ప్రయాణమవుతాడు. ప్రక్క గ్రామం చేరి ధనికుడిని కలుస్తాడు. తాను వచ్చిన పని చెబుతాడు. తాను పుణ్యం కొంటానని సాయంత్రం రమ్మని ఆ ధనికుడు చెబుతాడు. ఇంటికి వెళ్ళిన ధనికుడు ఈ బ్రాహ్మణి నుండి ఏ పుణ్యం కొనమంటావని పతివ్రత అయిన తన భార్యను అడుగుతాడు. ధ్యానంలో అంతా తెలుసుకున్న ఆ ధనికుడి భార్య బ్రాహ్మణుడు కుక్కకు రొట్టెలు వేసి పొందిన పుణ్యాన్ని కొనమని చెప్పింది. ధనికుడు బ్రాహ్మడితో ఆ మాటే చెప్పి తాను 4 రొట్టెలు తయారు చేయించి ఒక త్రాసులో ఓ ప్రక్క వేస్తాడు. రెండో ప్రక్క తన సంపదనంతా వేసినా త్రాసు ఏ కొంచెం కూడా కదల్లేదు. ఇంతలో బ్రాహ్మణుడు మనసు మార్చుకుని తాను పుణ్యం అమ్మనని చెప్పి వెళ్ళిపోతాడు. తిరిగి వస్తూ తన భార్య తాను తీసుకువెళ్ళే ధనం కోసం ఎదురు చూస్తుంటుందని ఏమి చేయాలో తెలియక దారిలో ఆ కుక్కకు రొట్టెలు పెట్టిన చోటు నుండి కొన్ని రాళ్లను ఏరి తన ఉత్తరీయంలో మూటగట్టి ఇంటికి చేరి ఎదురొచ్చిన భార్యకు ఆ రాళ్ల మూటను ఇచ్చి ఊళ్ళో ఎవరి వద్దైనా తనకు అప్పు దొరుకుతుందేమోనని బయటకు వెళ్తాడు. మూట విప్పి చూచిన భార్య అందులో ఉన్న బంగారం, నగలు, డబ్బు చూచి ఆశ్చర్యపడుతుంది.
ఇంటికి వచ్చిన భర్తకు ఆ సంగతి చెబుతుంది. ఆశ్చర్యపడ్డ బ్రాహ్మణుడు జరిగిందంతా చెబుతాడు. తన భర్తను పుణ్యం అమ్ముకొనిరా అన్నందుకు ఆ భార్య బాధపడుతుంది. ఈ కలియుగంలో ఆకలితో ఉన్నవారికి తృప్తిగా అన్నం పెట్టండి. ఆపదలో ఉన్నవారికి సాయం చేయండి. మీకు ఎంత డబ్బున్నా ఇహలోక ప్రయాణానికే. మీ డబ్బును ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ మీ పుణ్యాన్ని ఎవ్వరూ దొంగిలించలేరు. అందుకే మీ దగ్గర ఉన్న డబ్బును పుణ్యంగా మార్చుకోండి. పరలోక ప్రయాణానికి పుణ్యంతోనే టిక్కెట్టు కొనండి. స్వస్తి.